Muharram సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్లో పీర్ల పండగ ఘనంగా జరుపుకున్నారు. కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయి బాయి అంటూ అలై బలై ఆడుతూ కలిసిమెలిసి పీర్ల ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు ఎనిమిది పికెటింగ్ వేసి బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి పాల్గొని పండగ మోహరం శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ సీఐ విజయ్ కుమార్ పర్యవేక్షణలో ఎస్ఐ శరత్ తదితరులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు చేపట్టారు.
కంట్లో పట్టదు. ఇక అందరు బాయికి పోతారు, స్నానం చేసి ఇంటికి వస్తారు. ఇగో ఇంకో పీరు.
Okay sir, start.
ఈరోజు షాద్నగర్ టౌన్లో ఈ మొహర్రం సందర్భంగా పీర్లన్నీ చాలా ప్రశాంతయుత వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. కులమత కులమతాలకు అతీతంగా అన్ని హిందూ ముస్లిం అందరూ కలిసి అన్నదమ్ముల్లా ఉండి ఈ యొక్క ఫెస్టివల్ మొహర్రం ప్రొసెషన్ అనేది జరగడం జరిగింది. మొత్తం టౌన్లో ఇప్పుడే శాంతియుత వాతావరణంలో కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇవన్నీ సిఎస్కేలోని అక్కడికి వెళ్ళిపోతున్నాయి. మొత్తం జరిగింది శాంతియుత వాతావరణంలో కంప్లీట్ చేసి వచ్చింది.
ఎన్ని పీర్లు?
టోటల్ మొత్తం ఎనిమిది పీర్లు ఉండే ఎనిమిది పీర్లు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి.
సెపరేట్ సెపరేట్
సపరేట్ సపరేట్ దేని దానికి ప్రొసెషన్ తీస్తూ ఆ కాలనీకి సంబంధించిన దానికి సంబంధించిన ప్రజలతో పాటు కంప్లీట్ అయిపోయింది మొత్తం.
స్టాఫ్ ఎంతమంది సార్?
మా స్టాఫ్ మొత్తం ఈరోజు వీటికి సంబంధించి ఎనిమిది పికెట్లు వేసినాము, రెండు మొ మొబైల్ పెట్టినాం. మొబైల్ పెట్టి అంతా అంతా విజిబుల్ పోలీసింగ్ పెట్టి ఏ, జరిగిపోయింది.
అల్ అల్లర్లు ఏమన్నా?
శాంతియుతంగా. ఏం లేవండి, అల్లర్లు ఏం జరగలేదు. ఆ, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
Okay, thank you.